Hello my kb riders, ఇవాళ ముచ్చట ఏంటిది అంటే ఫోటోషూట్కి వచ్చినాం. అయితే అందరు ఏమంటుర్రు అంటే kb riders farming start చేసిండ్రంటే ఇక kb rider లేడు, ఇక kb rider రైడ్స్ చేయడు అండ్ రైడ్ కంటెంట్ ఉండదు అనుకుంటున్నారు. అది చాలా రాంగ్. kb riders అంటే ఖచ్చితంగా రైడ్స్ ఉంటాయి. ఈ రైడ్ అనేది ప్యాషన్ అనేది ఇప్పటిది కాదు. ఆ చిన్నప్పుడు భూమి మీద ఎంత ఎక్కువ ఉండేనో అంతకంటే ఎక్కువ బండి మీద ఉంటుండే. అప్పటికెళ్ళి స్టార్ట్ అయింది అది. ఈ ఫార్మింగ్ అనేది జస్ట్ ఒక ఇంటర్మీడియట్ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత సొసైటీలో మన సిచ్యువేషన్స్, జాబ్స్ ఇవన్నీ ఎట్లున్నాయి ఏంది అన్నీ చూసిన తర్వాత అరే ఫార్మింగ్లోనే మనకు ఫ్రీడమ్ ఉన్నదని ఫార్మింగ్లోకి దిగినాం. కానీ దానికంటే ముందే ఎప్పుడో బచ్పన్లోకి వెళ్ళి స్టార్ట్ అయింది బైక్స్ అంటే. సో కాబట్టి kb rider ఏదైనా వదిలేస్తాడు కానీ బైక్స్ మీద ఉన్న ప్యాషన్ మాత్రం అస్సలు వదలడు. సో ఈరోజు కూడా చూడు, మొన్ననే ఫార్మింగ్ స్టార్ట్ చేసినాం అండ్ ఈరోజు ఫ్రీ టైం ఉంది. ఇక మా Vinod bro and Vijay bro చాలా రోజులైంది ఫోటోషూట్ చేద్దామంటే బ్యూటిఫుల్ లొకేషన్లకు వచ్చి ఈజీగా ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ ఫొటోస్ దిగారు. సో విజయ్ బ్రో ఎట్లుంటాయి మాది దేని దానికే
పిచ్చి అదేంది attitude in blown bone blood, అది ఎప్పటికీ కూడా పోదు.
అది
మనం ఏం వ్యవసాయం చేయని, బిజినెస్ చేయని, ఏం చేసినా ఫోటోషూట్లు ఉండుడే, రైడ్లు ఉండుడే, తిరుగుడే. లైఫ్లా ఎన్ని ఎక్కువ మెమొరబుల్ మూమెంట్స్ అయితే అని మేము ట్రై చేస్తాం, అంతేగాని ఒకదాని మీద ఎప్పుడు కూడా మేము ఉండుడు అనేది అది ఇంపాసిబుల్, నెవర్ కూడా. ఆల్వేస్ ఏదో కొత్త ట్రై చేస్తూనే ఉంటాం. మెయిన్గా అయితే మన లైఫ్లో ఎంజాయ్, ఫ్రీడమ్, హ్యాపీనెస్ ఉండాలి, అంతే.
అది. సో మా దగ్గర అది ఏమంటారు కంటెంట్ అనేది అది ఏమంటారు ఏది ఏది చేసినా కూడా మోడర్న్గా చేస్తాం, మోడర్న్గా ఉంటాం. ఒకటి చేసినాం కదా ఇంకో దాన్ని వదిలేసేది లేదు. లైఫ్లో మోడర్న్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఫ్రీడమ్గా ఉండాలి. సో ఫార్మింగ్ ఫార్మింగే, రైడింగ్ రైడింగే. అండ్ మాకు నచ్చింది ఒక వేరే వాళ్ళకి ఇబ్బంది కలగంది ఏదైనా కంటెంట్ చేస్తూనే ఉంటాం. అది ఫార్మింగ్ కావచ్చు, రైడ్స్ కావచ్చు, అన్నిటి మీద కంటెంట్ వస్తూనే ఉంటుంది. అండ్ బైక్స్ మీద ప్యాషన్ అయితే అది ఎవర్ నెవర్ తగ్గది, అది పెరుక్కుంటూనే పోతుంది. సో వినోద్ బ్రో త్వరలో ఆయన కొండగట్టు అంజన్నకు తన ఎయిర్స్ సాక్రిఫైస్ చేస్తున్నాడు, మొక్కున్నదట.
అవును, అంజనా మొక్కున్నది, అందుకే photo shoot.
సో అందుకే ఈరోజు స్పెషల్గా వినోద్ బ్రో కోసమే వచ్చినాం ఫోటోషూట్. వినోద్ బ్రో హ్యాపీనా?
Thank you bro, happy bro, చాలా సూపర్ వచ్చినాయి బ్రో.
photos ఎట్లా వచ్చినాయి? సో ఇన్స్టాగ్రామ్ని షేక్ చేస్తాడు వినోద్ బ్రో, తొడసం వారియర్ అని ఉంటుంది, ఫోటోలు వేరే లెవెల్ ఉంటాయి. ఈరోజు వీళ్ళిద్దరికే దించినని నేను దిగలే. అయినా మా విజయ్ బ్రో వచ్చిందంటే ఇక ఫోటోలు దిగడానికి వేరే వాళ్ళకి అవకాశం ఉండదు, ఇచ్చినా కూడా టైం సరిపోదు, అట్లా దిగుతాడు. సో విజయ్ బ్రో ప్రొఫైల్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది, వేరే లెవెల్ ఫోటోలు ఉంటాయి. సో ఓకే kb riders, ఇది ఇది ఈ క్లారిఫికేషన్ చెప్దామని రీల్ చేసినాం. అయితే కంటెంట్లో అయితే kb riders kb రైడర్సే, ఫార్మర్ ఫార్మర్, ఏ దేనిది దానికే ఉంటుంది. సో మళ్ళీ కలుద్దాం.